Ashtavakra Gita తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. ఈ అధ్యాయంలో ఆఖరి శ్లోకం. అష్టావక్ర మునీంద్రులు వారు చెప్తున్నారు, వాసనాత్ ఏవ సంసారః ఇతి జ్ఞాత్వా సర్వాః విముంచతాః తత్యాగః వాసనాత్యాగాత్ అద్య యథా తథా స్థితిః. ఓ జనక, ఓ శిష్య, వాసనలే సంసారం. మనం కర్మల్ని సంచిత కర్మలుగా, ఆరబ్ ఆగామి కర్మలుగా, ప్రారబ్ధ కర్మలని మూడు రకాలుగా చూస్తూ ఉంటాం. సంచిత కర్మ అంటే పూర్వము నుంచే మన మనోదేహాల్లో ఉన్నవి, అంటే నాన్న తాతల కాలం నాటి జన్యువుల నుంచి కూడా ఇవి ఉంటాయి. వీటిని సంచిత కర్మ అంటారు. ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు మనం మనోదేహాలతో చేసేవి. ఆగామి కర్మ అంటే రాబోయే రోజుల్లో మనోదేహాలతో చేసేవి. ఇలా పూర్వం నుంచి ఉన్న వాసనల నుంచే ఈ సంసారం అంతా జరుగుతూ ఉంటుంది శిష్య. సంసారం అంటే వేరే ఏం కాదు, నిత్యం నిత్యం మార్పు చెందేదాన్ని సంసారం అంటారు. ఇదంతా సంచిత ప్రారబ్ధ వాసనలతో గడుస్తూ ఉంటుంది. ఈ సంసారం అంతా కూడా అలా వాసనలతోనే ఉంటుంది. వాసన అనేది కడుక్కున్నా తేలిగ్గా పోదు. అలా సంచిత కర్మ వాసనలు ప్రారబ్ధంలో చూపిస్తూ ఉంటాయి. మనం ప్రత్యేకించి అది చెయ్యాలి ఇది చెయ్యాలి అన్న తాపత్రయం ఏమీ అవసరం లేదు అనేలాగా గనక ఉంటే ఈ వాసనలు తగ్గుతాయి శిష్య. నీ అస్తిత్వానికి, నీ అనుభూతికి, నీ మూలానికి దూరం చేసే అనవసరమైన వాటిని నువ్వు ఎంతగా విడిచిపెడితే అంత ప్రశాంతంగా ఉంటావు. అంటే ఆ వాసనలని నువ్వు ఎంత తగ్గించుకుంటే అంత నీ అస్తిత్వానుభూతిలో ఉండగలుగుతావు. చూడండి, బెలూన్లో గాలి ఎంత ఎక్కువైతే అంత బాగా ఉబ్బుతుంది, ఎంత తీసివేస్తే అంత చిన్నదైపోతుంది. అలాగే మన మనసంతా కూడా ఎన్నో వాసనలతో నింపేస్తే అది విస్తృతంగా పెరిగిపోతూ ఉంటుంది. మనం అనవసరంగా చేయాల్సిన, మాట్లాడాల్సిన, ఆలోచించాల్సిన కర్మలు ఎంత తగ్గించుకుంటే అంత తక్కువగా మనసు శూన్యంగా ఉంటుంది. అనవసరంగా చేయాల్సిన, మాట్లాడి మాట్లాడాల్సిన, ఆలోచించాల్సిన కర్మలు ఎంత తగ్గించుకుంటే అంత తక్కువగా మనసు శూన్యంగా ఉంటుంది.
వాస్తవానికి ప్రపంచమంతా మనస్సే. మనస్సుని చూడటమే సాక్షి అంటే. మన దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. మన దృష్టి ఎలా ఉంటే ఈ సృష్టి అలా ఉంటుంది. అసలు ఈనాడు మనం ఇలా రూపుదిద్దుకున్నాము అంటే మన మనసులోని భావాలను బట్టే అంతా ఉంది. మన గతి ఎలా ఉంటుందంటే మన మతిని బట్టే ఉంటుంది. కాబట్టి సాక్షి భావన అంటే మనం మన మనసుని చూడటము. ఆకాశం మేఘాల్ని గమనిస్తున్నట్లుగా మన అస్తిత్వం లేదా మన అంతరంగం ఒక నిర్మల ప్రశాంత స్థితిలో ఉంటూ ఈ మనసుని చూచేవాడిలాగా ఉండాలి. ఎన్ని కర్మలు చేస్తున్నా, ఎన్ని ద్వంద్వాలైనా కానీ ఈ మనసుతోనే చేస్తాం. ఎన్ని కర్మలు చేస్తున్నా, ఎన్ని ద్వంద్వాలుగా మనసున్నా కానీ ఎప్పుడైతే మన యొక్క అంతరంగం ఒక నిర్మల ప్రశాంత స్థితిలో సాక్షీభావంతో ఉంటుందో అప్పుడు దేనికి ప్రభావితం కాదు. బుద్ధుడు బాహ్య ప్రపంచంలో ఎన్ని కర్మలు చేసినా, దేహంతో ఎన్ని కర్మలు చేసినా, మనసు ఆలోచనలతో ఎన్ని చేసినా, అంటే బుద్ధుడు ఎన్ని కర్మలు, ఎన్ని ద్వంద్వాలు ఏం జరిగినా కానీ తన అంతరంగంలో మార్పు లేకుండా ఆ శుద్ధ చైతన్య స్థితిలోనే ఉన్నారు ఉన్నారు. అలాగే రమణ మహర్షి గారు, అలాగే అరబిందో గారు, ఎవరైనా వాళ్ళు జ్ఞానోదయం పొందటంలో అర్థమేంటి అంటే వాళ్ళ యొక్క అస్తిత్వంలో స్థిరపడటం. ఆ అస్తిత్వం ఒక ఆకాశ నిర్మల ప్రశాంత స్థితిలో ఉంటుంది. ఆ స్థితి రావాలి అంటే సాక్షి భావనలో ఉండటమే ఏకైక మార్గము. సాక్షి భావనలో అలా ఉండటం ద్వారా ఎవరైనా తమ యొక్క స్వరూప స్థితిని పొందొచ్చు అని అష్టావక్ర మునీంద్రుల వారు తొమ్మిదవ అధ్యాయంలో జనకుల వారికి చెప్పారు.